రేపే డిసెంబర్ థర్టీ ఫస్ట్, ఈ సంవత్సరంలో ఆఖరి రోజు. మరుసటి రోజు నుంచి మనకి కొత్త సంవత్సరం అనేది స్టార్ట్ అవుతుంది కదా. అయితే నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టే ముందు అంటే డిసెంబర్ ఒకటవ తేదీ రాత్రి సమయంలో అందరూ కూడా రకరకాలుగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. బిర్యానీలు తింటూ ఉంటారు, కేక్ కటింగ్స్ చేసుకుంటూ ఉంటారు, బిర్యానీస్, కేక్ కటింగ్స్ ఇవన్నీ పంచుకుంటూ అందరూ పార్టీలాగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన రాత్రి కేక్ తిన్నా తినకపోయినా ఇది ఒక్కటి తింటే సరిపోతుందండి. రాబోయే కొత్త సంవత్సరంలో విపరీత ధనాకర్షణ అయితే కలుగుతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. కొత్త సంవత్సరంలో కష్టాలు అనేవి రావు, సమస్యలు అనేవి రావు, ధనానికి లోటు అనేది రాదు. ఒక్కవేళ వచ్చిన ఆ కష్టాలన్నీ సమస్యలను ఎదుర్కొనే శక్తిని అయితే మీరు పొందగలుగుతారు, అద్భుతాలు చూస్తారు. ఏ పని చేసినా మీరు విజయాన్ని పొందుతారు. ఎందుకండి అంటే అంతటి శక్తి ఈ పండగకైతే ఉంది. ఈ పండుగ కరెక్ట్గా డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ పన్నెండు గంటలకు తినేటు అంటే వచ్చే సంవత్సరం అంతా కూడా మీకు బాగా ఫలితం కలుగుతుంది. ధన సంపాదన పెరిగే యోగం కలుగుతుంది. కొత్త సంవత్సరం బాగుంటుంది, ధనానికి ధనం బాగుంటుంది, ఐశ్వర్యానికి ఐశ్వర్యము కలుగుతుంది. మీరు ఈ సంవత్సరం అంతా కూడా ఆనందంగా అయితే ఉండగలుగుతారు. కొత్త సంవత్సరంలో ధన ద్వారాలు తెరుచుకుని మీ సంపాదన అయితే పెరుగుతుంది. మరి ఇంతకీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్న ఏ పండు తినాలి, ఏం చేయాలి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ మనం ఈ విషయం ఏంటండి అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ మనం బయట అనేది తిరగకూడదు. ఆ విధంగా కనుక తిరిగినట్లయితే సంవత్సరం అంతా కష్టాలను అయితే ఎదిరించాల్సి చూడాల్సి వస్తుంది. చాలామంది విషయాలు అనేవి తెలియక డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ తిరుగుతూ ఉంటారు. కానీ అలా అయితే అస్సలు తిరగకండి, ఇంట్లోనే ఉండండి. థర్టీ ఫస్ట్ నైట్ మీ అందరూ కుటుంబంతో సెలబ్రేట్ చేసుకోండి. లేకపోతే సెలబ్రేట్ చేసుకోకపోయినా సరే చక్కగా పడుకోండి. ఇది మన తెలుగు పండుగ కాదు కాకపో కాబట్టి సెలబ్రేట్ చేసుకోకపోయినా పర్వాలేదు. బట్ అర్ధ అర్ధరాత్రి సమయంలో బయట మాత్రం తిరగకండి. అలా తిరిగితే సంవత్సరం అంతా దరిద్రం కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ బయట రోడ్ల మీదన అస్సలు తిరగకండి. ఇంటి ముందు ముగ్గులు వేసుకోవచ్చు. ఇలా వేసుకుని రంగులు దిద్దుతూ ఉండడం వలన లక్ష్మీదేవి ఇంటికైతే వస్తుంది. లక్ష్మీదేవి కొత్త సంవత్సరంలో మీ జీవితాన్ని రంగులమయంగా మారుస్తుంది. డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ పన్నెండు గంటలకు పాత సంవత్సరం అయితే ముగుస్తుంది, కొత్త సంవత్సరం అయితే స్టార్ట్ అవుతుంది. అందుకే ఈ సంవత్సరంలో కేక్ కట్ చేసి హ్యాపీ న్యూ ఇయర్ అనేది చెప్పుకుంటూ ఉంటారు. అయితే ప్రత్యేకంగా ఈ సంవత్సరం ఒక ప్రత్యేకమైన పండును కనుక తిన్నట్లయితే చాలు, కొత్త సంవత్సరంలో మీకు ధనాకర్షణ అయితే కలుగుతుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుందని చెప్పవచ్చునండి.
జనాకర్షణ కలుగుతుంది, బంగారంగా మారుతుందని చెప్తున్నారండి జ్యోతిష నిపుణులు. ఆ పండు ఏంటండి? జామ పండు. ఈ సంవత్సరం డిసెంబర్ థర్టీ ఫస్ట్ రాత్రికి జామ పండును తింటే రాబోయే కొత్త సంవత్సరంలో తిరుగనేది ఉండదు. నవగ్రహాలు మీకు అను అనుకూలంగా ఉంటాయి. మీకు విపరీతమైన ధనయోగం కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ జామ పండును తినండి. ఏం లేదు, డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ సాయంత్రం సమయంలోనే మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని జామ పళ్ళను తీసుకొచ్చుకొని పూజ గదిలో అయితే పెట్టుకోండి. పెట్టుకొని అలా వదిలేసేయండి. అంటే మీ ఇంట్లో ముగ్గురు ఉంటే మూడు, నలుగురు ఉంటే నాలుగు, ఐదుగురు ఉంటే ఐదు జామ పళ్ళను తీసుకువచ్చి పూజ గదిలో పెట్టేసుకోవాలండి. మళ్ళీ నైట్ పన్నెండు అవుతుంది కదా, అప్పుడు ఆ జామకాయలను తీసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కొక్క జామకాయను స్వీకరించండి. తినే ముందు ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అని చెప్పేసి చెప్పుకొని మూడు సార్లు చెప్పుకోండి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని చెప్పి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీ దగ్గర ఉండి మీరు ధనం బాగా సంపాదించుకోగలుగుతారు, వృద్ధిలోనికి రాగలుగుతారు. ఇలా ఈ మంత్రాన్ని మూడు సార్లు జపించేసి ఆ తర్వాత జామకాయనైతే స్వీకరించండి. ఒకవేళ మీకు థర్టీ ఫస్ట్ నైట్న కేక్ తినే అలవాటు కనుక ఉన్నట్లయితే ఆ జామకాయ తిన్న తర్వాత మీరు ఖచ్చితంగా కేక్ తినండి. కేక్ తినే అవక అలవాటు లేకపోతే మంచిది, ఉన్నా పర్లేదు, ముందు జామకాయ తిని ఆ తర్వాత కేక్ తినండి. కేక్ తిని ఆ తర్వాత మాత్రం జామకాయ తినకండి, తిన్నా ఎక్కువ ఫలితం అయితే రాదు. కాబట్టి ఈ నియమాలను పాటిస్తూ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ అందరూ కూడా జామకాయలను అయితే తినండి. ఆ విధంగా తినడం వలన ఏంటంటే కొత్త సంవత్సరంలో మీకు బాగా అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఈ తిదివార నక్షత్రాలు కలిసి వచ్చేటువంటి ఈ సమయంలో జామకాయ తింటే సంవత్సరం అంతా కూడా బాగుంటుందని, విపరీత ధనాకర్షణ కలుగుతుందని, పట్టిందల్లా బంగారంగా మారుతుందని శాస్త్రం చెప్తుంది. అంతేకాదు, ఈరోజు రాత్రి జామకాయ తినటం వలన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. రాబోయే సంవత్సరంలో మీకు ధనం విషయంలో లోటు అనేది ఉండదు. ధన సంపాదన కూడా పెరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వస్తుంది. చేసే పనిలో విజయం పొందుతారు. విద్యార్థులు ఈ విధంగా జామ పండును స్వీకరిస్తే రాబోయే సంవత్సరంలో బుద్ధి వికసించి విద్యలో ముందుంటారు. అంతేకాదు, ఎవరైనా సరే ఇలా జామ పండును తింటే కొత్త సంవత్సరంలో ఆరోగ్యం బాగుంటుంది. అనారోగ్య సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. కష్టాలు, దరిద్రాలు, సమస్యలు ఏవి కూడా దరిచేరవు. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్న ఈ పండును స్వీకరించండి. కొత్త సంవత్సరంలో దే దేనికి లోటు లేకుండా సకలైశ్వర్యాలను పొంది మీరు ఇలా జామ ప ఇలా జామ పండును తింటే అనారోగ్య సమస్యలు రావండి, కష్టాలు దరిద్రాలు రావు, ఆరోగ్యం బాగుంటుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ ఈ పండునైతే తినండి. కొత్త సంవత్సరంలో దేనికి లోటు లేకుండా సకలైశ్వర్యాలను పొంది సంతోషంగా అయితే జీవించండి.
డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి పన్నెండు గంటలకి మీ పూజ గదిలో ఏ విధి విధానాలు కనుక పాటించినట్లయితే సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసిస్తుందో తెలుసుకుందాం. థర్టీ ఫస్ట్ నైట్ మీ పూజ గదిలో ఈ విధి విధానాలు పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో మనం తెలుసుకుందాం. ఎవరైతే అప్పులతో బాధపడుతూ ఉంటారో ప్రతి సంవత్సరము వారి జీవితంలో ఎదుగుదలలో మార్పులు చూడలేకపోతూ ఉంటారో అలాంటి వాళ్ళు కూడా ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి పూజ గదిలో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా కొన్ని నియమాలను అయితే పాటించినట్లయితే ఖచ్చితంగా మీ జీవితంలో మార్పునైతే చూస్తారు. మరి మీ జీవితంలో ఎదుగుదలను చూడాలి అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ పూజ గదిలో ఏం చేయాలి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. డిసెంబర్ ముప్పై ఒకటి సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఇంట్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు కనుక మనం పాటించినట్లయితే సంవత్సరం మొత్తం లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈరోజు రాత్రి పన్నెండు గంటలకి ఇల్లంతా కూడా చీపురుతో ఊడ్చేసి కొంచెం పసుపు, పిడికెడు కళ్ళు ఉప్పు తీసుకొని ఈ నీళ్ళల్లో కలిపి ఇంటి మూల మూలన చల్లాలి. ఈ విధంగా చేసిన తర్వాత ఇంటిని తడి క్లాత్తో క్లీన్ చేసుకోండి. ఈ విధంగా పసుపు, ఉప్పు ఇంటిలో ఉన్నటువంటి ప్రతి మూలన చల్లి శుభ్రం చేసుకున్నట్లయితే ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి ఖచ్చితంగా తొలగిపోతుంది. కళ్ళు ఉప్పుకు నెగిటివ్ శక్తిని గ్రహించేటువంటి శక్తి ఉంటుంది కాబట్టి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన ఇంట్లో పసుపు, ఉప్పు కలిపిన నీటితో శుభ్రం చేసుకున్నట్లయితే ఆ ఇంట్లో ఉండే దరిద్రం అంతా కూడా తొలగిపోతుందండి. సంవత్సరం అంతా అదృష్టమైతే కలుగుతుంది. ఈ విధంగా చేయటం వల్ల ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు తొలగిపోతుంది, లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది. అండ్ అలానే డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి ఈ పనులన్నీ చేసిన తర్వాత పూజ గదిలో ప్రమిదలో ఆవు నేతిని వేయండి. ఆ ప్రమిదలో మూడు ఒత్తులు విడివిడిగా వేయాలి. ఎటువంటి ఒత్తులు వేసినా సరే పర్వాలేదు, కానీ ఆవు నెయ్యి వేసినటువంటి ప్రమిదల్లో మాత్రం మూడు ఒత్తులు విడివిడిగా వేయాలి. అందులో ఒకటి దైవానికి, ఇంకొకటి కుటుంబం పేరున, మూడవ ఒత్తి ప్రకృతి పేరున, ఇలా మూడు ఒత్తులు వేసి వెలిగించాలి. ఈ విధంగా చేసిన తర్వాత దీపాన్ని వెలిగించాలి. ఆ తర్వాత ఇంటిలో లక్ష్మీదేవి పటానికి గంధం బొట్లు పెట్టండి. లక్ష్మీదేవికి పటిక బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. ఈ దీపాన్ని వెండి ప్రమిదలో వేసుకోవడం వలన ఏంటంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం చాలా త్వరగా కలుగుతుంది. వెండి ప్రమిద లేనటువంటి వాళ్ళు మామిడి ప్రమిదలో దీపం పెట్టుకోవచ్చు. అలానే పూజ చేసిన తర్వాత లక్ష్మీదేవికి కమలం పువ్వులతో అవకాశం ఉంటే అలంకరణ చేయండి. లక్ష్మీదేవికి కమలం పువ్వులంటే చాలా ఇష్టం కాబట్టి ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన రాత్రి పూజ చేసిన తర్వాత లక్ష్మీదేవికి కలువ పువ్వులతో అలంకరణ చేసుకొని ఆ సంవత్సరం మొత్తం లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటి పైన ఉంటుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి లక్ష్మీదేవికి కలువ పువ్వులతో పూజ చేసుకున్నట్లయితే ఆమె యొక్క అనుగ్రహం అయితే మీకు కలుగుతుంది. డబ్బుకు లోటైతే ఉండదు. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. మీకు లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలగాలి అంటే ఏకాక్షి నేరకాలం అనేటువంటి కొబ్బరికాయ ఉంటుందండి.
సహజంగా కొబ్బరికాయకు మూడు కళ్ళు ఉంటాయి. కానీ కొన్ని ప్రత్యేకమైన కొబ్బరికాయలకు ఒకే ఒక కన్ను ఉంటుంది. దాన్ని ఏకాక్షి నారికేలము అని చెప్పి అంటారు. ఆ ఏకాక్షి నారికేలం లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ఉంచి ఆ కొబ్బరికాయకు గంధం బొట్లతో బొట్లు పెట్టి అక్షింతలతో పూజ చేయండి. ఇలా ఒక్క కన్ను ఉన్న కొబ్బరికాయకి గంధం కుంకుమ బొట్లు పెట్టి పూజ చేసుకోవటం వలన లక్ష్మీదేవి విశేషానుగ్రహాన్ని కలుగుతుందండి. కొబ్బరికాయకు అక్షింతలతో పూజ చేసినప్పుడే లక్ష్మీదేవికి కూడా ఖచ్చితంగా పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత లక్ష్మీదేవికి కొబ్బరికాయకు ధూపాన్ని చూపించి హారతినైతే ఇవ్వాలి. మరుసటి రోజు జనవరి ఒకటవ తేదీ స్నానం చేసిన తర్వాత ఆ కొబ్బరికాయని తీసి ఒక ఎరుపు రంగు క్లాత్లో మూట కట్టి మీరు ధనం దాచుకునేటువంటి బీరువాలో పెట్టుకోవాలి, లేక లాకర్లో అయినా సరే పెట్టుకోవచ్చండి. ఈ విధంగా డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన పూజ చేసిన కొబ్బరికాయను జనవరి ఒకటిన బీరువాలో పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట తాండవం అయితే చేస్తుంది. దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. అనేక మార్గాల నుంచి ధనం అభివృద్ధి చెందుతూ వస్తుంది. కాబట్టి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి ఎవరైతే పూజ గదిలో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కూడా సిరి సంపదలకు లోటు లేకుండా చూస్తుంది. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి పన్నెండు గంటలకి పూజ గదిలో కొబ్బరికాయతో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా పరిహారాన్ని చేసి చూడండి. మీ ఇంట్లో అస్సలు డబ్బుకు లోటు అనేది ఉండదు. సంవత్సరం అంతా కూడా లక్ష్మీదేవి మీ ఇంటి తన అనుగ్రహాన్ని అయితే కలగజేస్తుంది. మీ ఇంట్లో దరిద్రం అంతా కూడా తొలగిపోయి అదృష్టం మీకైతే కలుగుతుంది. అందుకే తప్పనిసరిగా డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన పూ రాత్రి పూజ గదిలో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయండి. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి. ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి ఇది మనకి ఒక మంచి మార్గం అని చెప్పి చెప్పడం జరుగుతుందండి పండితులు. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి పన్నెండు గంటల లోపున మీ గుమ్మం ముందు రహస్యంగా ఇది ఒక్కటి చల్లినా చాలు, మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది. అదేవిధంగా మీరు పడుతున్న కష్టాల నుంచి మీరు బయటపడడానికి ఈ పరిహారం అయితే బాగా యూజ్ అవుతుంది అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. ఈ పరిహారం ఏంటంటే డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి పన్నెండు గంటల లోపున చేయడం వలన రాబోయే కొత్త సంవత్సరంలో అద్భుత ఫలితాలు అయితే చూడగలుగుతారు. మరి ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన రాత్రి పన్నెండు గంటల లోపు ఏం చల్లితే మన కష్టాలన్నీ తొలగిపోతాయో అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. పూర్వకాలం గ్రామంలో ఎన్నో ఇల్లు ఉంటాయో అని చెప్పేటువంటి సందర్భంలో ఎన్ని గుమ్మాలు కూడా ఉన్నాయి అని చెప్పి లెక్క పెట్టయితే చెప్పేవాళ్ళు. అంటే ఎలా ఎవరైనా సరే పేరెంటానికి పిలవడానికి వచ్చినప్పుడు ఆ ఇంటి ఇల్లా లేకపోతే గడపకు బొట్టు పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. దీన్ని బట్టి గడపకు ఎంతటి ప్రాముఖ్యత ఉందో అర్థం చేసుకోవచ్చండి.
గడపని శుభ్రంగా ఉంచటము, పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతూ ఉండడము ప్రాచీన కాలం నుంచి వస్తున్నటువంటిది. అలాంటి గడప పైన కూర్చున్నా, నుంచున్నా, గడప పై తలపెట్టి పడుకున్నా పెద్దలు తీవ్రమైనటువంటి అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు. మరొక్కసారి ఆ విధంగా చేయకూడదని చెప్పి చెప్తూ ఉంటారండి. గడపకి అంతటి ప్రాముఖ్యతనైతే ఇవ్వడానికి గల కారణం ఏమిటి అనేది మనం ఈ కాలం పిల్లలలో చాలా మందికి అయితే తెలీదు. అందువల్లే కొంతమంది గడప మీదన కూర్చుని ఇతరులతో కబుర్లు చెబుతూ ఉంటా ఉంటారు. కొంతమంది గడపను దాటకోకుండా దానిపైన కాళ్ళు పెట్టి పెడుతూ వెళ్తూ ఉంటారు. ఒక్కొక్కసారి దానిపైన నించుంటూ ఉంటారు కూడా. ఇక మరి కొంతమంది గడప పైన తలపెట్టుకొని ఏవో పుస్తకాలు చదువుకుంటూ ఉంటారు. అవసరమైతే అలానే పడుకుంటూ ఉంటారు. ఈ పద్ధతి అయితే ఎంత మాత్రమూ కూడా మంచిది కాదని చెప్పడం అయితే జరుగుతుందండి. గడప శ్రీమన్నారాయణ స్థానం. నరసింహస్వామిగా ఆయన ఉండి హిరణ్యకశిపుణ్ణి వధించడం అయితే జరుగుతుంది. ఇక ఆ నారాయణుడు ఎక్కడ ఉంటాడో అక్కడే లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుందండి. అందుకే లక్ష్మీదేవి స్థానం కూడా గడప దగ్గరేనని చెప్పడం అయితే జరుగుతుంది. ఈ కారణంగా గడపను పసుపు కుంకుమలతో అలంకరిస్తూ ఉంటారు. అందువల్లే గడప పైన కూర్చోవడము, పడుకోవటము, తలపెట్టి పడుకోవటము ఇలాంటివన్నీ చేయకూడదు. అలానే కొంతమంది గుమ్మం ఎదురుగా లేకపోతే గుమ్మానికి ఆంచి చెప్పులు విప్పుతుంటారు. అలా చేయడం వలన దరిద్ర దేవత ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. మనం గుమ్మం దగ్గర చేసేటువంటి పనుల వలన మన ఇంటిలోనికి వచ్చే పాజిటివ్ లేక నెగిటివ్ ఎనర్జీ కూడా ఆదా మనం గుమ్మం దగ్గర చేసేటువంటి పనుల వల్లే మన ఇంటిలోనికి వచ్చేటువంటి పాజిటివ్ లేక నెగిటివ్ ఎనర్జీ అయితే ఆధారపడి ఉంటుందండి. సో గడపను చాలా పవిత్రంగా మనం చూసుకోవాలని చెప్పి శాస్త్రాలు అయితే చెప్పడం జరుగుతుంది. ఒక కుటుంబం క్షేమంగా ఉండడానికి చేయాల్సినటువంటి పూజల్లో ముఖ్యమైనది ఒకటి ఇలవేలుపును కొలుచుకోవడం, రెండవది ఇంటి గడపకు పూజ చేసుకోవడం. ఇంటి గడపను సింహద్వారం అని చెప్పి, లక్ష్మీద్వారం అని చెప్పి, ద్వారలక్ష్మి అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. ఈ గడపకు పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టడం అనేది చాలా వరకు తెలిసిన విషయమే. ఎందుకు చేయాలో తెలియకపోయినప్పటికీ పెద్దవాళ్ళ నుంచి సాంప్రదాయంగా ఆచరిస్తూ ఉన్నారని చెప్పి చాలామందికి కూడా గణపతులకు తోరణాలు కట్టి ఆహ్వానం పంపుతారు దేవతలకు. గుమ్మానికి తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాల కోసం దేవతలను ఇంటిలోనికి గౌరవంగా ఆహ్వానించడం అని చెప్పేసి, ఎటువంటి అమంగళము ఈ గడప దాటి లోనికి రాకూడదని చెప్పి గడపకి పూజ చేయాలని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. అలానే మన ఇంటిలో పెద్దవాళ్ళు గడప మీద కూర్చోవడం మంచిది కాదని చెప్పి చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. దానికి గల కారణం ఏంటి అనేది కూడా మనం తెలుసుకుందాం.
మన ఇంట్లో ప్రతి గదికి గడప ఉంటుంది. ఆ గడప మీద కూర్చోవడం అస్సలు మంచిదైతే కాదు. ముఖ్యంగా ప్రధాన ద్వారం మీద ఉండేటువంటి గడప మీద అస్సలు కూర్చోకండి. అయితే ఇలా గడప మీద కూర్చోవడం వలన ఇంట్లోనికి లక్ష్మీదేవి రాకోకుండా మనం అడ్డుకున్నట్లు అవుతుందని చెప్పి పండితులు చెప్పడం అయితే జరుగుతుంది. అలానే మనం గడపను పూజిస్తాం, పసుపు కుంకుమ రాసి మంచి జరగాలని కోరుకుంటూ ఉంటాం. అదేవిధంగా గృహప్రవేశ సమయంలో కూడా ధాన్యాన్ని, పసుపు, కుంకుమ ఇలాంటివన్నీ వేసి లోపలికైతే ప్రవేశిస్తూ ఉంటాం. అంత భక్తిగా కొలిచేటువంటి గడప మీద కూర్చోవటం వల్ల లక్ష్మీదేవిని రానివ్వకుండా అడ్డుకున్నట్లుగా అవుతుంది. ఇక దీని ఇంకా సైంటిఫిక్ రీజన్స్ చూస్తే కిటికీ నుంచి గాలి వస్తుంది, అలానే ద్వారం నుంచి గాలి వస్తుంది. మనం కూర్చోవటం వల్ల ఏమవుతుంది అంటే గాలిలో బ్యాక్టీరియా, వైరస్ లాంటివి ఉండడం వలన అవి నేరుగా కూడా మన పైన పడతాయి. అందుకే పెద్దవాళ్ళు గడప పైన కూర్చోవడం అరిష్టం అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. ఇంతటి పవిత్ర ఉన్న గడప దగ్గర డిసెంబర్ ముప్పై ఒకటవ రాత్రి పన్నెండు గంటలకు ఈ నీటిని చల్లితే లక్ష్మీదేవి మీ ఇంట్లోంచి వెళ్ళమన్నా వెళ్ళదు. మనం గడప దగ్గర ఎలాంటి పరిహారం చేసినా లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికే చేస్తాం కాబట్టి ఈ పరిహారం చేసినప్పుడు పూర్తి విశ్వాసంతో చేయడం వలన ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం మనకి కలుగుతుందని చెప్పడం అయితే జరుగుతుందండి. ఈ పరిహారంలో లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులు వాడడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నురాలైతే అవుతుంది. మరి ఈ పరిహారం చేయడానికి మనకి ముఖ్యంగా కావాల్సినవి ఏమిటండి అంటే గులాబీ వాటర్ అంటే రోజ్ వాటర్, అత్తరు, గంగాజలం. గంగాజలం లేనటువంటి వాళ్ళు ఇంట్లో బోర్ వాటర్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ బోర్ వాటర్ కానీ గంగాజలాన్ని కానీ తీసుకొని దానిలో అత్తరు కానీ రోజ్ వాటర్ కానీ ఒక్క స్పూన్ అయితే వేయాలి. ఈ పరిహారంలో అత్తరుని యూస్ చేయడం అనేది చాలా మంచిది. ఎందుకు అంటే అత్తరు మంచి సువాసనను కలిగి ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నురాలవుతుంది. ఒక్కవేళ అత్తరు లేనటువంటి పక్షంలో రోజ్ వాటర్ని అయితే మనం యూస్ చేయాలి. ఇక ఈ అత్తరును గ్లాస్ వాటర్లో కలిపిన తర్వాత దాన్ని లక్ష్మీ అమ్మవారి ముందైతే ఉంచాలి. ఈ పనిని డిసెంబర్ ముప్పై ఒకటి పొద్దున చేయాలి. లక్ష్మీదేవి ముందు ఈ గ్లాస్ వాటర్ ఉంచిన తర్వాత ఏంటంటే మీరు సంకల్పం చెప్పుకొని ఆ గ్లాస్ను ఆ రాత్రి వరకు అక్కడే ఉంచాలి. ఇక డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి మనం ఇంటి ముందు ముగ్గు వేసేటువంటి సమయంలో ఇంటి గుమ్మం దగ్గర నుంచి అంతా శుభ్రం చేస్తాం కాబట్టి అలా శుభ్రం చేసిన తర్వాత లక్ష్మీదేవి దగ్గర పెట్టినటువంటి ఈ అత్తరు గ్లాసులు తల్లికి నమస్కారం చేసుకుని తీసుకొని ఆ నీటికి గుమ్మానికి రెండు వైపులా చల్లాలి. అదేవిధంగా నీటిని చల్లి మిగిలిన నీటిని మొక్కల మొదటిలో పోయాల్సి ఉంటుంది. ఈ విధంగా డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి పన్నెండు గంటల లోపు గడపకు దగ్గర లక్ష్మీదేవి దగ్గర పెట్టి ఉంచినటువంటి నీటిని చల్లడం వలన ఏంటంటే రాబోయే కొత్త సంవత్సరం అంతా కూడా లక్ష్మీదేవి కటాక్షం మీ ఇంటి పైన ఉంటుంది. ఇంట్లో ఎలాంటి సమస్య ఉన్నా, ఇంటి వస్తువులను తాకట్టు పెట్టుకున్నా ఉన్నా కోర్టు సమస్యలు ఉన్నా, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా సరే ఈ ఇప్పుడు ఈ విధంగా లక్ష్మీదేవి దగ్గర పెట్టిన అత్తరు నీటిని గడప దగ్గర చల్లినట్లయితే, అది కూడా డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ అర్ధరాత్రి సమయంలో జ చేసినట్లయితే ఎంతటి కరి కఠిన దరిద్రమైనా కూడా తొలగిపోయి మీ సమస్యలు తీరిపోతాయి. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ నైట్ చేయడం వలన రాబోయే కొత్త సంవత్సరం మీ జీవితంలో అనేక రకాల మార్పులు తీసుకొస్తుంది. ఆ మార్పులు మీరు చూస్తారు. ఈ విధంగా చేసిన తర్వాత జనవరి ఒకటవ తేదీన లక్ష్మీదేవికి ఈ పరిహారం చేస్తారో దానికి తగిన ఫలితం ఇవ్వమని చెప్పి ప్రార్థించి హారతి ఇవ్వాలి. ఏది తప్పకుండా మీ ఇంటి పైన ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. అదేవిధంగా గడప దగ్గర పాటించాల్సినటువంటి నియమాలను పాటించాలి. పెద్దలు ఏం చెప్పినా సరే మన మంచికే చెప్తూ ఉంటారు. అందువలన గడప పై నించోవడము, కూర్చోవడము, తుమ్మటము ఇలాంటి పనులు అయితే చేయకండి. చెప్పులు గుమ్మానికి ఎదురుగా అస్సలు విప్పకూడదు. దరిద్ర దేవతను ఆహ్వానించినటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి గడపను ఎంత పవిత్రంగా చూసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహము మనకి అంత బాగా కలుగుతుందండి. గడపలో లక్ష్మీ విష్ణుమూర్తి ఉంటారని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి పురాణాలలో గడపకు రోజు పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. సో డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి పన్నెండు గంటల లోపు తప్పనిసరిగా అత్తరు కలిపిన నీటిని గుమ్మం దగ్గర చల్లి ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. మీ ఇంటిని సిరి సంపదలతో సుఖశాంతులతో ఉండండి. ఈ మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.